ఇది గోనెగండ్ల మండలము, కర్నూలు జిల్లా, Adoni సబ్ కలెక్టర్ గారికి వస్తున్నాను. ఎంఆర్ఓ విఆర్ఓ పట్టించడం లేదు. భూమి ఎల్పి నంబర్ వచ్చినా కొలడానికి కూడా కొలడం లేదు. మా నాయన తొమ్మిది రకం పంపితే మొక్కరికి మూడు పది మూడు పది వచ్చింది. మా అన్నదమ్ములు మమ్మల్ని దాకదాడం కొట్టడము ఎక్కపోయింది, బెదిరియడం ఎక్కమైంది. నీకు ఆడిందే ఫలం ఆడము. ఎంఆర్ఓ ఫారం ఇచ్చినా కూడా పట్టించలేదు. సర్వేరు వచ్చినా ఇస్తాడు వస్తాడు, దాన్ని కొనడం లేదు. ఈ ఎంఆర్ఓ కూడా కొంచెం పట్టించుకోవడం లేదు, మండలం ఎక్కలేదు. మాకు దయచేసి ఈ ఈ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఏడాడికైనా ఎక్కడికి దొంగ ప్రభుత్వం ఏంది ఇది? ఇది పట్టించుకోవడం లేదు ప్రభుత్వం. ఇది ఇది ముగ్గురికి ముగ్గురైనగా ఎవరికి చెప్పడం లేదు. ఏదైనా జనసేన అంటాడు, చంద్రబాబు అంటాడు, పవన్ కళ్యాణ్ అంటాడు, కూడా మోడీ అంటాడు. ఈ వీటిలో మీద పోటీ పాత్ర కాక ఎంఆర్ఓ కూడా ఎవరి ఈ పాస్బుక్ వచ్చింది, ఈ భూమి ఎట్ట వచ్చింది, అడంగలు ఎట్ట ఉంది, ఈ భూమి ఉందే లేదా అని పరచడం లేదు. మాకి ఈ భూమి నుండి మేము మందులు తాగే శక్తి వచ్చింది. మా పంటలు వేసుకున్నామంటే మాకు మా మా అన్నదమ్ములు కానీ ఏ వాళ్ళకి వచ్చినాడే నీకు ఆడుంది అంటాడు, నీ ఎల్పి నెంబర్ అడు, రెండు నెంబర్లు పోయి ఏ నెంబర్ కాడ కొలుద్దామంటాడు ఎంఆర్ఓ. ఈఆర్ఓ కూడా సర్వేరు కూడా రావడం లేదు. మాకు జయచేసి కూడా ఈ మన సబ్ కలెక్టర్ గారికి వచ్చినాను నేను. ఈ రోజు లేదంట, సెలవు పెట్టినాడంట. దయచేసి దీన్ని ప్రకటిస్తే ఎప్పటికైనా బాగుంటది భూములని. లేకపోతే మా మా భార్య పిల్ల మా మందు తాగు చేస్తాం కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి కూడా. మరి అల్వాల గోనెగండ్ల మండలం మండలం రంజాన్ రంజాన్ ఇంకా భూమి పాస్బుక్ అడంగాలు అన్ని ఉన్నాయి. చూడండి చూడండి సార్. మరి భూమి లేకుంటే
ఇటు ఇట్లా తిప్ప పట్టుకో, ఇట్లా తిప్ప అట్లా, రైట్.
ఆరు అడంగాలు ఉంది.
ఇట్లా ఇట్లా అట్లా ఆ, పట్టుకో, ఇట్లా పైకి పట్టుకో. పట్టుకో.